क्या था?
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా.
ले आए सामान?
నిన్న ఒక రెండు వెహికల్స్ పంపించిన సార్, మొన్న ఒక మూడు వెహికల్స్ పంపించిన.
तो वो वहीं फिट कर दोगे उसको?
రేపు సాయంత్రం మళ్ళీ ఒక రెండు వెహికల్స్ వెళ్తాయి. ఒక ఇన్నోవా క్రిస్టా ఉన్న ఒకటి I twenty active SX పెట్టింటి.
देख लेना ना, वहीं फिट कर काम बन।
నిన్న నైట్ ఒకసారి ఒక ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ పంపించిండు. ఇన్నోవా క్రిస్టా పేమెంట్ వాళ్ళు రేపు చేస్తా అన్నారు. రేపు అయిపోతే ఆల్రెడీ పిల్లలు ట్రైన్కి వస్తారు.
अच्छा,
వాళ్ళు రే ఈరోజు నైట్ దిగుతారు సార్.
ये ये शेप का आ जाएगा ना?
రేపు మధ్యాహ్నం మళ్ళీ బండ్లు వెళ్తాయి.
ये शेप आएगा।
వాళ్ళ మనోళ్ళు అటు వచ్చేటోళ్ళు ఉంటే గట్రా చెప్పుర్రి సార్. ఒక ఇన్నోవా క్రిస్టాలో ముగ్గురు కూర్చోవచ్చు, ఐ ట్వంటీలో ఇద్దరు కూర్చోవచ్చు, ఐదుగురిని పంపిస్తారు.
ठीक है। ये बम्पर नया डालेंगे इसका?
అయితే నిన్న నేను న్యూస్ ఛానల్ పొద్దున్న నుంచి ఒక వార్త వింటున్నా, చూసినా కూడా, మహా న్యూస్ ఛానల్ మీద దాడి.
चार्जिंग फिटिंग अच्छी है, कोई ठीक नहीं है सर। हाँ, ठीक है।
ఇప్పుడు అంటే వాస్తవం చెప్తాను, రాజకీయ నాయకుడు ఎదగడానికి ఎంతమంది జీవితాలైనా ఖరాబ్ చేస్తాడు. అది నేను ఇప్పటికి ఒక ఐదారు వీడియోలలో కూడా చెప్పిన. మనం అభిమానం
क्या कहते तुम?
अरे यार क्या
ఉంచుకోరి, తప్పులేదు, కానీ ఏదైనా మీ కుటుంబం తర్వాతనే అభిమానం.
बोलो रवि का। वो पता नहीं क्या इसके पास नहीं गए थे ना काम।
నాకు ఇప్పుడు ఒక లీడర్ అంటే ఇష్టం, ఫ్రీడమ్ ఫైటర్ అంటే నాకు ఇష్టం.
रवि।
ఆయనకు నాకు నేను గుండెల మీద బొమ్మ కూడా వేసుకుంటా, అంత ఇష్టం నాకు.
रवि और बोलो। ललित के पास।
కానీ ఆయనను ఎవడన్నా కామెంట్ చేస్తే పోయి వాళ్ళ ఇంటి మీద పడి వాళ్ళ ఇల్లు మొత్తం నాశనం చేసేంత ప్రేమ నాకు లేదు.
नया बम्पर था, वो चेंज कर रहा।
ఎందుకంటే ఈ సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మనల్ని ద్వేషించేటోళ్ళు ఉంటారు, మనల్ని ప్రేమించేటోళ్ళు ఉంటారు.
तो तू लाया था उसका बम्पर चेंज नहीं हुआ बम्पर। तो भाई यही वाली गाड़ी, इसका पिछला बम्पर था ना, वो तो सही था बम्पर,
రాజకీయాలలోనైతే ముఖం మీద కాండ్రకిచ్చి ఉంచుకున్న వాళ్ళు కూడా రేపు పొద్దుగాల మళ్ళీ అలై బలై తీసుకొని కవ్వులించుకుంటారు, వీడు ఆ పార్టీలో పోతాడు, వాడు ఈ పార్టీలోకి వస్తాడు, వాళ్ళకి అవన్నీ కామన్.
बम्पर सही था। तो साजिद अपने मुंह से कह रहा है, कह रहा भैया अब देख लो हमने कर दी है।
కానీ కార్యకర్తలం మనం, మనకి ఎంత భయం భక్తి ఉండాలి.
उसने अपने मुंह से बोला है।
సరే, ఒక న్యూస్ ఛానల్లో ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించి కొన్ని ఇష్యూలు జరిగినాయి అనుకుందాం, వాళ్ళు ఏదైతే సబ్జెక్ట్ మీద మాట్లాడిరో అక్కడికి పోయి మనం శాంతియుతంగా
भाई मैंने कहा मैं मतलब आपकी गाड़ी सामान लेने गया था मैं तो। फिर उसका बम्पर चेंज होने का था, चेंज लगा गाड़ी तो क्या खड़ा है ना।
अगला तो होना था, पिछला तो रिपेयर होना था।
వాళ్ళ ఆఫీస్ ముంగట ఒక వంద మంది కూర్చొని ధర్నా చేయొచ్చు, దానికి అగ్నెస్ట్గా మనం నినాదాలు చేయొచ్చు.
तो पिछले चेंज करना था।
अगला तो पेच लगेगा था, तुम बम्पर तो बाद में भी डालना पड़ेगा।
కానీ కత్తులు కటార్లు తుపాకులు పట్టుకొని బండలు పట్టుకుపోయి కార్లు నాశనం చేసుడు, ఫర్నిచర్ ఆడోళ్ళు ఉంటారు అలా పనిచేసేటోళ్ళు, వాళ్ళ
पिछला रिपेयर होना था।
नहीं बोल रहा हूँ।
మీద దౌర్జన్యం. ఒక దగ్గర జీతగాడు పనిచేస్తుండే, ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేనే ఉన్నా సార్, నా సంస్థలో ఒక పది మంది పనిచేస్తున్నారు.
मेरे को साजिद का फोन आया, भैया एक आधा सामान दे दो, मैं ना भैया इतनी दूर रहता हूँ, वहाँ तुमसे घर लग गया था, वहाँ नहीं आना पड़ेगा।
వాడు నేను చెప్పినట్టే వింటాడు. ఆ సంస్థలో పనిచేసేటోళ్ళు కూడా ఏదైతే ప్రజెంటేషన్ ఉంటుందో వార్త, అది ఏమంటే వాళ్ళు ఒక ఫస్టే ప్రిపేర్ చేస్తారు దాన్ని.
मैंने कहा ठीक है। तो तुमने कहा अपनी दुकान का सामान भी लेना था। मैंने कहा उसने पंद्रह पंद्रह सौ का सामान बता रहा।
ఈ వార్త నువ్వు అక్కడ ఉండి డిబేట్లో దీని గురించి మాట్లాడాలి, వాళ్ళు అదే మాట్లాడతారు, వాళ్ళు జీతం మీద బతికేటోళ్ళు.
मैंने कहा मेरे दुकान पे गया था तो साजिद था। वहाँ से हमने सामान लिया, उसका कंडक्टर वो फोन पे भैया एक मेरा बम्पर खराब था।
ఇప్పుడు మీరు ఒక లీడర్ను కించపరిచి మాట్లాడిండి అనగానే పోయి ఆవేశంగా మీరు ఇప్పుడు అంత సినిమా చేసిరు కదా, ఇప్పుడు జైలుకి ఎవరు పోతారు? ఆ లీడర్ పోతాడా?
मैंने देखा तो मैंने बोला साजिद और भैया दोनों बम्पर चेंज करने, पिछला बम्पर भी इतने का लगवा दिया, चेंज होने वाला।
పోడు కదా. మీరే పోవాలి. ఇదేమన్నా స్వాతంత్ర సమరయోధ యుద్ధం అనుకుంటారు ఏంది మీరు? కలియుగం ఇది.
भैया देखा, मैंने यार बम्पर वाला तो सही है।
మీరు ఒక మూడు నాలుగేళ్ల క్రితం ఒక్కొక్క లీడరు ఒక్కొక్క పార్టీలు ఉండి ఒక్కొక్కరిని ఎట్లా తిట్టుకున్నాడో మీరు వీడియోలు చూడరు.
मैं कह रहा कर देता हूँ। यार
మళ్ళీ ఇప్పుడు అందరూ ఒకటే పార్టీలో ఉన్నారు.
ठीक रहे।
రాజకీయ నాయకులకు అవేం ఉండవు సార్. ఉట్టి కార్యకర్తలం మనమే బట్టలు చింపుకుంటాం. వాడు నా హీరో, వాడు నా అభిమాని, వాడేం నీకు అన్నం పెట్టాడు.
अरे बोलते नहीं ना बोलते तो क्या बहन जब सही है तो सही है, उसे रिपेयर करते
మళ్ళీ వాడు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటాడు, ఫారెన్ ట్రిప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అలా జిందగీలో.
नहीं
మన జిందగీలో గదే బుక్కడ బువ్వ, గదే పెళ్ళం పొరాన్లు, మళ్ళీ స్కూల్ ఫీజులు కట్టడానికి ఆని మొఖం ఇన్ని మొఖం చూసుడే మనం.
बोलने मैं क्या बहन चलो थोड़ी ना अच्छी रिपेयरिंग करेगा तो ठीक है तो
वो जब वो, वो तो
మనం మనకేమైనా పోషిస్తాడేంది?
तो लगना देखनी चाहिए थी काम करने वाले।
మీరు బిర్యానీ తప్ప ఏముంటుంది? మనకేమైనా బిల్డింగ్లు కొనిస్తాడా? మనకేమైనా భూములు జాగులు ఇచ్చి వ్యవసాయం చేసుకోరా బిడ్డ, ఇగో కారు కొనిస్తా ట్యాక్సీ నడుపుకొని బతుకు, ఆటో కొనిస్తా రోజు నడుపుకొని బతుకు అంటాడే నేను లీడర్ అన్న అన్నాడు కదా. గంతమంది వేయరు మీరు, అంత నష్టం చేసిర్రు.
बम्पर में बाबर बार करी दीपक ने लगा दी।
సరే వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు, కానీ కేసు అయింది చూసిరా.
मुझे बम्पर चेंज होने वाला तो चेंज करो।
ఒక అడ్వకేట్కి ఫీజు అయింది, వాదించాడు.
बोले हाँ?
మన పనాన్ని తీర్చిపెట్టుకొని కోర్టు చుట్టూ పిచ్చి కుక్కలు లెక్క తిరగాలి.
मैंने बाबर बहुत बात की।
మా జగిత్యాల తెలంగాణ ఉద్యమంలో కేసులు పెట్టుకున్న వాళ్ళు ఎంత కష్టపడ్డారో నేను లైవ్లో చూసిన.
बोले काम करते बम्पर सही कर दो, एक दिन जाकर तू बोले चेंज करेगा, मुझे चेंज करा नहीं चेंज फिर क्यों चेंज कर रहा है?
దెబ్బలు తిన్నారు, జైలుకు పోయిర్రు, ఇంకా కేసుల గురించి తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఏమన్నా చేయాలంటే నీ మీద కేసు ఉంది బాబు అని అంటారు.
बोला आगे मैं बोला बोले इसके पास में चला ये बम्पर बिल्कुल पूरा बम्पर हो ही जाएगा, आगे बम्पर नहीं आएगा इसका।
క్రైమ్ క్రైమే, నువ్వు ఏ తప్పని క్రైమే అది. మన సమాజంలో లీడర్ల కోసం జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు కోట్లల్లో ఉన్నారు.
जो उधर से करा लो और थोड़ा जो जीरा इसका ऊपर से करा लो। इतना बोला चेंज नहीं होने वाला पिछला।
మీకు మన ఇప్పుడు మీకు ఇంత దగ్గర దగ్గర దాని మీద పది మందో ఇరవై మందో దాడి చేసి దాంట్లో ఎన్ని సెక్షన్లు పెడతారో తెలుసా?
मैंने बोला तुम चेक करो तो फ़ोन मार।
ఒక్కొక్క సెక్షన్కు అది ప్రూవ్ అయితే ఎన్ని ఎన్ని రోజులు జైల్లో ఉండాలో తెలుసా?
बोले तू बिना विदाउट बम्पर हर गाड़ी का बम्पर चेंज, हर बम्पर चेंज चेंज होने वाले बम्पर चेंज ना चेंज।
లైఫ్ ఎంత ఖరాబ్ అవుతుంది. జీవితకాలం మొత్తంలో ఒక్క సెకండ్ కూడా విలువైంది.
बोले हम नहीं आते बात को देखने जाते ये कम से कम थोड़ा तो अपने मन से करता था।
నాకు టూ డేస్ బ్యాక్ ఒక కల వచ్చింది. మా తెలంగాణ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక మినిస్టర్కు ప్రమాదం జరుగుద్ది, ప్రాణం పోతుందని కల వచ్చింది. నేను వెంటనే నా సన్నిహితులందరికీ ఫోన్లు చేసి చెప్పిన, ఇట్లా ఇట్లా జరుగుద్ది నాకు.
मैंने कहा बोला हमारे दुकान वाले में कमी है, बोले एक के पीछे पड़ जाएंगे, और आओ कहीं कुत्ता है,
ఎందుకంటే నాకు కొంచెం నా కల నిజమవుతుంది. ఎందుకంటే నాకు అంతకుముందు లాస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డిది కూడా కల వచ్చింది, హెలికాప్టర్ది, కొండగట్టు బస్సు ప్రమాదం కల వచ్చింది.
बोले और आओ नहीं है, बोले एक के पीछे पड़ जाएंगे, एक के पीछे पैसे लगेंगे नाट बोलने निस्बत से करा लो।
నేను అందరికీ చెప్పినా కానీ అందరు వాళ్ళు నమ్మలే, అది కల కదా అన్నట్టే ఉండే.
बोले जरूर डायरेक्ट से कराएंगे, ये से कराओ, तीन चार आदमी पीछे कराओ, जैसे पैसे हाथ का देते।
కానీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ మా కుటుంబ సభ్యులల్లా ఒకళ్ళకి చిన్న డ్యామేజ్ అయినట్టు కల రాగానే ప్రామిస్ చెప్తున్నా, ఒక రెండు ఇప్పుడు నేను లేచినప్పటి నుంచి ఇప్పటికి దేవునికి ఒక వంద సార్లు మొక్కిన, ఏదన్నా ప్రాబ్లం నిజంగా జరిగేది ఉంటే నాకు ఇప్పుడు ఫార్టీ ప్లస్ ఉన్నాయి, నా మీదకి వెళ్ళి పోని. నేను జిందగీలో అన్నీ చూసిన, నేను చూడనిది ఏది లేదు, నేను అనుభవించేది కూడా ఏం లేదు. సుఖం పడ్డా, కష్టపడ్డా, అన్నీ చేసిన, మంచితనం చెడ్డతనం అన్నీ నేను ఆగర. నన్ను తీసుకపోదప్ప నా కుటుంబ సభ్యులకు ఏం కావద్దని భగవంతుని గుడికి పోయి దండం పెట్టుకొని వచ్చిన. మన కుటుంబాన్ని మించింది ఏం లేదు. మనం ఎవడో లీడర్ కోసం ఎవడో ఏమో అన్నడని పోయి ఆయన కొంపల మీద పడి ఆయన ఆఫీసుల మీద పడి నష్టం చేస్తే జైలుకు ఓడిపోతాడు పోయి.
वो उसका छोटा हुआ ये जीपी एसी वाले का नहीं
చెప్పు. ఇక న్యూస్ ఛానళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఏముంటుంది?
खाई सारा
గింతంత దానికి ఇంత పెద్దగా చెప్తారు. అన్ని ఛానళ్ళు ఉన్నాయి, అన్ని ఛానళ్ళు చెప్తున్నాయి. ఏ పార్టీకి సంబంధించిన ఛానల్ ఆ పార్టీ డబ్బు కొట్టుకుంటూనే ఉంటుంది. అప్పుడు సో మీడియా అనేది ఎప్పుడో అమ్ముడు పోయింది.
बेटी गाड़ी तो पास नहीं
నిజంగా నువ్వు వార్త చెప్తే ఎవడు చూస్తాడు? నిజమైన వార్తలు ఎవడన్నా చూస్తాడు? గంత పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు గంత పెద్ద తప్పు చేసిర్రు, దాని మీద ఓ రోజు చర్చలు జరుగుతున్నాయి. అది వేసిందే మళ్ళీ మళ్ళీ వేసి మళ్ళీ మళ్ళీ వేసి హీరోయిన్లని, రాజకీయ నాయకులని, జడ్జీలని, వాళ్ళ భార్యలని అన్నీ పెడుతున్నారు. అలా అన్ని ఛానళ్ళల్లో వచ్చింది. ఈ ఛానల్లో కొద్దిగా ఎక్కువ వచ్చింది, మీకు కోపం వచ్చింది, పోయి అది తుక్కు తుక్కు వేసిర్రు. కానీ అదే పని మీరు ఆ ఛానల్ ఆ వార్త వచ్చినప్పుడు మీరు అందరు అక్కడ గేటు ముంగట ఓ యాభై మంది పోయి కూర్చొని ఓ ఫ్లెక్సీ పట్టుకొని సైలెంట్గా మౌనం. ఇప్పుడు మహాత్మా గాంధీ చెప్పినట్టు ఎత్తే అయిపోతుండే కదా, ఎవరి మీద నన్ను కేసు అవుతుండే, పోలీసు వాళ్ళు వచ్చి పంపిద్దరు, మీ ఇంటికి మీరు పోదురు, వాళ్ళ ఇంటికి వాళ్ళు. వాడు న్యూస్ నెక్స్ట్ న్యూస్ వేయాలంటే ఆడు కూడా ఆలోచిస్తుండే, అమ్మ మూకుమ్మడిగా ఇంతమంది వచ్చిర్రు, రేపు పొద్దుగాల దాడి చేస్తారేమో అని భయం ఉంటుంది. ఇప్పుడు ఆయనకి ఏం భయం ఉంటుంది ఇక? ఇప్పుడు డైరెక్ట్గా మీ గురించే మాట్లాడతాడు, భయం మీకింది. పులి అనేది అడవిలో ఉంటేనే భయపడతాం, బోన్లు ఉంటే భయపడతాం. మీరు అదే పని చేసిర్రు ఇప్పుడు. నిజంగా బాగా తప్పు. మీరు ఏదైతే నిన్న సంఘటన జరిగిందో అంటే మనం మనం ఏం చేసినామంటే మన లీడర్కి ప్లస్ అవుతుంది అని చేసినాం, లీడర్కి మైనస్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, మీరు దాడి చేస్తే మీ లీడర్ చెప్తేనే దాడి చేసిరని అందరు అనుకుంటారు, అంతే. సరే, నిజమైంది భగవంతునికి తెలుసు, ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలుసు, అది జరిగిందా జరగలేదా. కానీ మీరు చేసింది అయితే జరిగింది, కళ్ళ నిండా ప్రతి పక్షం, ప్రజాన పక్షం, గవర్నమెంట్ అందరు చూసిర్రు. మళ్ళా మీరు ఇంకో తొందరపాటు ఏం పడ్డారంటే ఇప్పుడు మీ గవర్నమెంట్ లేదు, రావడానికి ఇంకా మూడు నాలుగేళ్ళు పడుతుంది, అత్త రాదో గ్యారంటీ లేదు. ఒకవేళ రాకపోతే మీ పరిస్థితి ఏంటిది? ఇంకా ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు వీక్తే మళ్ళీ ఐదేళ్ళు పదేళ్ళు, అప్పుడు మిమ్మల్ని మీ బతికేం కావాలి, మీ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటిది చెప్పు. ఎంత దూరం ఆలోచించుకొని అటువంటి పనులు చేయాలి? సరే, మీకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కావచ్చు, అప్పుడు మీ గవర్నమెంట్ ఉండే ఉంది, ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒక ఫ్యామ్ ఒక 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 వ్యవస్థ మీద మనం అటాక్ చేస్తున్నామంటే వ్యవస్థకు ఒక బ్యాక్ బోన్ కూడా ఉంటుంది కదా. వంత పెద్ద ఛానల్ పెట్టుకున్నాడు ఏం పాగలగాడు కాదు కదా, దానికి వెనకాల ఎంతమంది ఉంటారు చెప్పు. పిఎం దాకా నెట్వర్క్ ఉంటుంది వాళ్ళకి. మనం ఏముంది, మనం ప్రతిపక్షమేనే, మన తోడింటాడు ఇప్పుడు
पोलियो तो किया था आपको?
పోయి ఖచ్చితంగా లోపల వారెత్తారు, సర్తారు రెండు మూడు, అన్ని సీసీ ఫుటేజ్లు రికార్డింగ్తో సహా ఎవిడెన్స్ ఉంది. లేడీస్ ఉన్నారు ఆడ, ఆడోళ్ళ మీద దాడి, అది సెక్షనే, అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ ఉంటుంది. ఎన్ని పడతాయి సెక్షన్లు? మీ కుటుంబ సభ్యుల గురించి కొంచెం అని ఆలోచించిర్రా?
వెనకట సామెత ఉంటుంది, బాగా తాగినాక ఏడవంటావురా అని అడుగుతారు. సార్ తాగిన మైకంలో తప్పు చేసిన అంటే, అదే సరేరా భయ్ బాగా తాగినావు కదా ఏడిపోతావు, మీ ఇంటికి పోతావు పక్కింటికి పోతావు అని అడుగుతారు. సార్ పక్కింటికి ఎందుకు పోతాం, మా ఇంటికే పోతా అని చెప్తాం. మరి ఇప్పుడు మీరు చేసింది ఏంటి? మీ లీడర్ పేరు ఖరాబ్, మీ పార్టీ పేరు ఖరాబ్, మీ ఫ్యామిలీ ఖరాబ్, మీరు ఖరాబ్, మీ జిందగీ మొత్తం ఖరాబ్. అది ప్రూవ్ అయితే ఎన్ని సంవత్సరాల లోపల ఉండాలి, బెయిల్ తీసుకోవాలి, రావాలి, మళ్ళీ కొట్టుకోవాలి, మళ్ళీ పోవాలి. పేషీలకు సరిగా టైంకి అటెండ్ కాకపోతే కోర్టు ధిక్కారం కింద మళ్ళీ అరెస్ట్ చేస్తారు. ఒక్కొక్క రాజకీయ నాయకుల మీద వందల కేసులు ఉన్నాయి తెలుసా? డేట్ల మీద డేట్లు, డేట్ల మీద ఒక అడ్వకేట్ దాని మీదనే బతుకుతాడు. బిల్డింగ్ల బిల్డింగ్లు కడతారు అడ్వకేట్లు. ఎట్లా కడతారు అనుకున్నావు? వ్యవసాయం చేసి కడుతుండా, బిజినెస్ చేసి కడుతుండా? కేసు మీద వచ్చే పైసలతోటి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లాంటివి చేసినాక మీ తరఫున అడ్వకేట్ మా అని ఫీజు ఇవ్వాలి. అంతమంది మీద బెయిల్ తీయాలంటే ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి? బెయిల్కి కూడా కోర్టుకు డబ్బులు కట్టాలి, ఎఫ్ఐఆర్ రాయాలంటే పైసలు ఇవ్వాలి. మీ అంబడి మిమ్మల్ని కా తీసుకుపోవడానికి ఖర్చే, మిమ్మల్ని తీసుకురావడానికి ఖర్చే, ప్రతి ఒక్కటి ఖర్చే. జడ్జి దాకా నీ ఫైల్ పోవాలంటే కూడా ఖర్చే భయ్యా. ఇది కలియుగం. నువ్వు తొందరపడి చేసిన నిర్ణయం వల్ల నువ్వు నష్టపోయినావు, నీ కుటుంబాన్ని నష్టం చేసినావు, నీ పార్టీని నష్టం చేసినావు, నీ లీడర్ని కూడా నష్టం చేసినావు. న్యూస్ ఛానల్లో ఏముంది భయ్, రోజు ఒక వార్త ఒక్కొక్క రకంగా ప్రూఫ్ లేనుకుంటారు, మాట్లాడతారు. మీరు ఎప్పుడన్నా బ్రేకింగ్ న్యూస్ అని పెట్టిన కాడ క్వశ్చన్ మార్క్ పెడతారు, మీరు చూడు. క్వశ్చన్ మార్క్ అంటే ఏంటిది? అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. నిజంగా ఇంత పెద్ద ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు మీ లీడర్లే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి, మా మీద అనవసరంగా ఇవన్నీ మాట్లాడుతుర్రు, మాకు సంబంధం లేదు, ఏదన్నా ఉంటే మేము మా గురించి మీరు ఇట్లా మళ్ళీ తిస్తే మేము మీకు మా మీద పరువు నష్ట దావం ఎత్తాం మీ మీద అని స్టేట్మెంట్ ఇవ్వాలి. అదే అదే మహా టీవీ న్యూస్ ఛానల్ ముంగట పోయి నిలబడి మాట్లాడాలి. కార్ అద్దాల వల్ల కార్లు డ్యామేజ్ చేస్తే ఇన్సూరెన్స్ ఉంటుంది, పాగలు కొంచెమన్నా దిమాగ్ లేదు. నిల్డిప్ ఇన్సూరెన్స్ కడితే కారు ఎంత ఖరాబ్ అయితే అంత కొత్త కారు కొనుక్కుంటాడు ఆయన. ఫర్నిచర్ అంతా ధ్వంసమైంది, అందులో లోపల ఉన్న వాళ్ళకి దెబ్బలు తాకినాయి, పూల కుండీలు వలిగిపోయినాయి. ఏం ఏం ప్రతాపం మనది చెప్పు? ఓ మంద కుక్కల మంద పోయి దాని మీద గొర్రెల మీద పడ్డట్టు పడ్డారు. జీవితాలు ఎంత నాశనం అవుతాయి. ఎవడో లీడర్ ఏదో అన్నాడు, ఎవడో ప్రెస్ వాడు ఏమో అన్నాడని ఎవడో లీడర్ కోసం మీ జీవితాలు ఖరాబ్ చేసింది. నేను వంద సార్లు చెప్పిన ఈ ముచ్చట. రాజకీయ నాయకుడు వాడుకొని వాడుకొని వదిలేస్తాడు తప్ప, వాడు డెవలప్ అవుతాడు తప్ప పక్క పొన్న అవన్నీ డెవలప్ కానీ మీరు చూడరు. మీరు వెనకట మా తాత జమానా నుంచి చూస్తున్నా నేను. వాళ్ళ అవసరాల కోసం అంతే. మహా అంటే మనం వార్డు మెంబర్ కాగలుగుతాం, ఎమ్మెల్యేనైతే కాలేం కదా. ఆయన పదవి మనకి ఇయ్యడు కదా. మరి వాళ్ళ ఇంట్లోనే బొచ్చెడు మంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళకే సీట్లు కావాలి. నీ దాకేమవుతుంది? నీకు కుక్కకు బిస్కెట్ వారేసినట్టు అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత ఐదో పదో వారేస్తారు, అవే నువ్వు సంతోషంగా అయిపోయింది అనుకుంటావు.
गई थी घूमने क्या?
నువ్వు అవి బంద్ చేసి పని చేసుకొని బతుకు.
मंडी आ रही है।
నువ్వు కష్టపడి కొన్ని డాలర్లు కోట్లు సంపాయి, అప్పుడు ఎట్లుంటుంది రాజకీయం అని నీ దగ్గరికి వస్తారు అందరు.
कल भी गई?
ఎవరి కోసం సమయం అంతా వృధా చేసుకోవద్దు, జిందగీ ఖరాబ్. దిమాకు ఉండాలి కొంచెం అన్నా మన దేశంలో.
हुई थी
అందుకే పూరి జగన్నాథ్ ఒక డైలాగ్ కొట్టిండు, ప్రపంచవ్యాప్తంగా ఆవార బ్యాచ్ ఏడు ఉందంటే మన దేశంలో ఉంది.
एक बार ही हफ्ता तो आया फिर चला आया। तो आए वहाँ मौसा
రాజకీయ నాయకుల కోసం, సినిమా యాక్టర్ల కోసం బట్టలు చింపుకున్నాడు, ఇంత చేసుడు. తల్లిదండ్రుల కోసం గింత చేసేటోడు కూడా లేడు. కేకులు బర్త్డే అయితే కేకులు యమ్మ వాడకట్టుకో కేక్ కట్ చేస్తారు. ఆ పైసలన్నీ జమ చేస్తే నిజంగా చెప్తున్నా, ఎన్ ఎన్నో కుటుంబాలకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ऐसा हुआ था। अभी ये क्या करना था, वो तो पैसे वो दिए करना हम लोग नहीं
जाता है इसको।
ఫ్లెక్సీలు అవసరం లేదు, ఫ్లెక్సీ ఏబట్టి పర్యావరణ నష్టం.
उसी में देने हमारा
బర్త్డే వచ్చిందంటే సరే అమ్మ చౌరస్తాల నిండా ఫ్లెక్సీలే. ఆ కొన్ని రూపాయల ఫ్లెక్సీలకు
पीछे पीछे पसंद नहीं आया।
पूरा दोनों से वो देख मैंने जिसकी फिटिंग अच्छी आई वक्त डालने के लिए समझ लेने पर
దానివల్ల ఏం ఏం లాభం జరుగుతుంది చెప్పు సమాజానికి? ఇవి మనం చేసే పనులు. రాజకీయ నాయకుడు ఉసిగొల్పుతాడు, పక్కకు జరుగుతాడు, మీరు జీవితాలు నాశనం చేసుకోకండి. కేసు అయిందంటే బయటపడడం కష్టం, లైఫ్ మొత్తం బేకార్ అయిపోతుంది.
जिसकी फिटिंग
ఒక్క కేసు ఉన్నదంటే నువ్వు మంచి చదువుకున్న వ్యక్తివి అయితే నీకు ఉద్యోగం కూడా రాదు, గవర్నమెంట్ జాబ్ కూడా రాదు. నీ మీద కేసు ఉంది, నువ్వు పలానా వ్యవస్థ మీద దాడి చేసినావు, నీ మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, నీకు ఉద్యోగం ఇచ్చే అవకా అవకాశాలు లేవని డైరెక్ట్ చెప్పేస్తారు. అప్పుడు నీ జీవితం సపోజ్ గ్రూప్ వన్లో సెలెక్ట్ అయినావు అనుకో, మంచి ఎగ్జామ్ రాసిన మంచి ర్యాంక్ వచ్చింది, నీకు నౌకరు ఎడికెళ్ళి వస్తుంది? మొన్న పిల్లగాడు పాపం బీటెక్ ఏదో మార్కులు తక్కువ వచ్చిన బిల్డింగ్ మీద దూకి చచ్చిపోయింది.
कलर लगाने ना करके ना कलर
ఎందుకు? నీ లెక్క రాజకీయాలలో ఆళ్ళ వెంబడి తిరిగి జీవితం ఖరాబ్ చేసుకోలే, చదువు మీద దృష్టి పెట్టింది. జస్ట్ మార్కులు తక్కువ వస్తే చచ్చిపోయింది. నీకు మార్కులు ఎక్కువ ఉండి నౌకరు వచ్చి నీకు అంత సెలెక్ట్ అయినా నీకు నౌకరు రాదు ఆ కేసు చేయబట్టి. తెలుసా ఏం లాభం ఏమొచ్చింది? ఇప్పుడు నీకేమన్నా ఆ పార్టీ వాళ్ళు వచ్చి గిట్ట నీ ఇంటికి వచ్చి ఓ రెండు మూడు కోట్లు ఇస్తారా, బిడ్డ మా గురించి మస్తు ఫైట్ చేసిన ఇవి ఉంచుకో బతకని? నేను చెప్పు దెబ్బలు తింటా. మీరందరూ ఎంతమంది అలా దాని మీద దాడి చేశారో మీ అందరికి మనిషికి ఒక రెండు మూడు కోట్లు ఇవ్వమనుర్రి, చెప్పు దెబ్బలు తింటాను నాన్నే మీ అందరి ముంగటికి ముంగటికి వచ్చి నేను.
पुराना दो हजार
ఎక్కడున్నారు భయ్ మీరు?
हाँ, बाकी ग्रिल महंगी है इसकी, दो सौ
ఇవాళ మీరు ఆ పార్టీలు ఉన్నారా? ఇంకో ఐదేళ్ల తర్వాత గవర్నమెంట్ మళ్ళీ రాలేదనుకో మీరు కూడా ఆ పార్టీలు ఉండరు, మీరు వేరే పార్టీలకు పోతారు.
बड़ी ग्रिल है।
ఇది నిజం, ఇదే వాస్తవం.
मेरे मेरे को नहीं पता, मेरी बात वो
మీరు చూడరు స్టేజీల మీద మాట్లాడేటోడు ఎలక్షన్కు ముందు ఎలక్షన్ తర్వాత చూడరు ఎంతమంది ఉన్నారు.
हाँ
ఇంకా ఒక ఆరు నెలల తర్వాత ఏమవుతుందో మీరు చూడరు, సగం పార్టీ ఖాళీ అయిపోతుంది.
लकड़ी लकड़ी के बीच में रहे ना, लकड़ी के लकड़ी के पूछ नहीं माया पर नहीं बात।
ఏ పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఈ పార్టీ గవర్నమెంట్ కొంచెం అటు ఇటు అవుతుందంటే వాళ్ళకి ఇళ్ళకు ఇళ్ళకి వాళ్ళు వాళ్ళు ఉండాలి, అధికారంలో ఉండాలి, వాళ్ళకి పైసలు కావాలి, వాళ్ళు బతకాలి అంతే తప్ప మనం మనం ఈయన ఉంటాం, మనం కార్యకర్త ఏడు ఉంటాడు గానే ఉంటాడు.
हाँ हाँ महंगा दस दस हजार रुपये तो लगाए हैं इसमें पुनियरी मेरे सामने।
జెండాలు ఫ్లెక్సీలు జిందాబాదులు కొట్టడానికే మనం పనిచేస్తాం, మనం డెవలప్ అయ్యే ముచ్చటనే లేదు.
अब ये ऐसे टूटे ये एक सौ
నేను కూడా మస్తు తిరిగిన, మస్తు మంది కోసం తిరిగిన.
कि
నేను కూడా ఎమ్మెల్యేకి పోటీ చేసిన. నా ఎంబడి వాళ్ళు ఎంబడేసుకొని తిరగాలి. నా దోస్తులు ఐదుగురు వచ్చి అలా నాకు ఇద్దరు ఒకటి ఎత్తారు, ముగ్గురు అయ్యారు. నాకు ఆ విషయం కూడా తెలుసు. అలా ఉట్టిగా రమ్మన్న సోపతి కార్లో కూర్చుని పెట్టుకొని తిన్నాం, చాయ్ తాగినాం, బిస్కెట్ తిన్నాం, వాళ్ళ ఇంటికి ఆడ పోయిండు, మా ఇంటికి నేను వచ్చిన. నాకు నా మా అమ్మ ఓటేసింది, నాకు అదే గొప్ప విషయం అనుకున్నా.
महंगे है यार, अभी शुरुआत होगी आपको
కానీ ఎవరి కోసం జీవితం మాత్రం ఖరాబ్ చేసుకోవాలి. నా కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తా అంతే. ఏదైనా నా కుటుంబం తర్వాతనే.
पूछ लेंगे, कोई बात नहीं, एक आइडिया
అంతే. ఎవరికి ఓడో లీడర్
हाँ हाँ, नहीं नहीं
है।
కోసం వాడేమో మనకేమో సాత్తాడు.
यार भाई, तो ऐसा कुछ चलेगा दो भी पाँच पाँच
చచ్చిపోతే నీ ఇంటికి వచ్చి పరామర్శించి పోయిందంటే మళ్ళీ
और वो तो
चलता है
జీవితాలు నీ ముఖం కూడా చూడడు. అరే ఆడు చచ్చిపోయిండు కదా, ఆడోళ్ళతో మనకేంది తీ అంటారు.
वो
ఎంతమందిని చూపెట్టాలి నేను మీకు అట్లా రోడ్డు ప్రమాదంలో కార్యకర్తలు చనిపోయిన వాళ్ళు. ఇప్పుడు మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద ఒక వ్యక్తి చనిపోయింది. ఆ డ్రైవర్ ఎంత తప్పు, ఎంత నిర్లక్ష్యం. అది అది వాళ్ళ మీద పడ్డది, జగన్మోహన్ రెడ్డి మీద పడ్డది.
वो आ जाएगा गाड़ी
क्या आएगा क्या ना उसके बाद
డ్రైవర్ తప్పు అయితే జగన్మోహన్ రెడ్డి మీద పడ్డది. ఇప్పుడు మీరు చేసిన తప్పు మీ లీడర్ మీద పడుతుంది. లీడర్ మంచి కోరాలనుకుంటే ఆడ మౌన ప్రదర్శన చేయాలి, ఇంటి ముంగట కూర్చొని ధర్నా చేయాలి, అక్కడనే నినాదాలు చేయను ఉంటారు డౌన్ డౌన్ అని అయిపిస్తుండే. ఇంట్లో దాకా ఆఫీసుల దాకా పోయి అద్దాలు పగలగొట్టి ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి సిస్టంలు ఖరాబ్ చేస్తే ఏమొచ్చింది? మీరే నష్టపోతారు భయ్య. రాజకీయ నాయకుడు వాడుకొని వదిలేస్తాడు తప్ప మీకు అట్లా గిట్ట ఒక రాజకీయ నాయకుడు మిమ్మల్ని అందరూ డెవలప్ చేయాలంటే ఆ భూమి మీద ఆడు కూడా బతకడు.
फोटो डाली है क्या गाड़ी
ఆ అటువంటి పరిస్థితి ఉంది మన దేశం. లక్షల కోట్ల ఖర్చు పెడతారు తెలుసా?
उसमें
ये तो डाला है अभी
गाड़ी आ रही
లక్షల కోట్ల ఖర్చు ఉంటుంది అట్లా ఒకవేళ చేయాలనుకుంటే.
कितना
వేల కోట్లు కూడా కాదు, అంతమంది కార్యకర్తలు. ఒక్క మీటింగ్ చేయాలంటే ఎన్ని వేల కోట్ల ఖర్చు ఉంటుంది.
अच्छा पूरे हैं ना, तो पूरे तो महीने के भी होते हैं, पंद्रह दिन के भी होते हैं, तेरह दिन हैं।
ఇప్పుడు మొన్న సభలు జరిగినాయి, ఎంత ఖర్చు అది. అదే లీడరు పది మంది ఎమ్మెల్యేలను వెంబడేసుకొని
हाँ,
अस्पताल है।
ఊరికొక్కరాజు నిద్ర చేస్తే అది ఎంత మంచిగా ఉంటుంది, డబ్బు ఖర్చు కాదు.
वो है।
ఆ డబ్బుతోటి ప్రజలకు ఏమైనా ఉపయోగపడే పనులు చేయొచ్చు.
और ठीक है
కానీ మనం అవేం చేయం, చూపెట్టుకోవాలి కదా. మా బ్యాక్ ఇంతమంది మమ్మల్ని ఓటెత్తున్నారు, అందరు తాగి తాగిపిస్తే తినిపిస్తే వచ్చేటోడు,
ये क्या
वो क्या हुआ था, कुछ गलत तो बीस मॉडल जो रॉयल में आ रहा है, रॉयल में आया वो क्या है
టైం మీద కూడా ఓటేయడు. మీరైతే చేసింది బాగా తప్పు. టీవీ వాళ్ళు అన్ని క్వశ్చన్ మార్కులు పెట్టి వార్తలు రాస్తారు, వాళ్ళకు రేటింగ్స్ పెరగాలి.
बता रहा था ना यार दोस्त को क्या रह जाएगा क्या रह जाएगा चौबीस
మీరు ఆ లైవ్లో వయసు వచ్చి ధ్వంసం చేసి ఇరుక్కున్నారు. ఇప్పుడు మీ జీవితమే నాశనం, వాళ్ళకేం కాదు. వా టీవీ వాడికి ఇన్సూరెన్స్ వస్తుంది, మీ లీడర్కు టెన్షన్ ఫ్రీ.
मॉडल
ఇంకోసారి ఎవడన్నా మాట్లాడాలంటే భయపడతారు, మా గ్యాంగ్ పోయి న్యూసెన్స్ చేస్తే అని మీ లీడర్ టెన్షన్ ఫ్రీ ఉంటాడు.
मतलब पहले बता रहा था ना
కానీ జైలుకు మీరు పోతారు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేసినట్టున్నారు. మీ మీ కుటుంబ సభ్యుల ఫీలింగ్ ఎట్లుంటుంది ఇప్పుడు తెలుసా? ఇప్పుడు ఏదన్నా ఛానల్ ఉంటే పోయి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి పోయి వాళ్ళని ఇంటర్వ్యూ చేయరా.
वो उसने बताई थी सरदार, इसने नहीं बताई।
వాళ్ళు ఎంతమంది గిట్ట పాల్గొని ధ్వంసం చేసిరో వాళ్ళందరు లిస్టు తీసి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ అమ్మ నాన్న అడుగుర్రి, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏందో చూపెట్టుర్రు, వీళ్ళు ఎట్లా బతుకుతుర్రు, వీళ్ళ పరిస్థితి ఏంది, ఈయన ఇంట్లో తినడానికి తిండికి ఉన్నదా, కారు ఉందా, బైక్ ఉందా, జీవనోదా నీ జీవనోధారం ఏంటి, జీవనోపాధి ఏంటి,
गए थे पच्चीस मॉडल, गए थे पच्चीस मॉडल। ये तो ना आपको बताया था दो तीन मॉडल। हाँ।
गाड़ी लेके गया तो मार दिया था तो ले बंदा गाड़ी लेके गया तो लेके आएगा।
దీని ఏం పని చేస్తాడు, అవన్నీ చూపెట్టుర్రి. ఇంకొకడు ఏమన్నా ఇట్లాంటివి చేయాలంటే భయపడాలి.
हम्म।
तो वो प्राइवेट आए रोज काम
గంతే తప్ప ఈ ఆడు ఈ లీడర్ని ఏమో అన్నాడని పోయి మీరు ఆడ న్యూస్ అని చెప్తే బర్బాత్ అయ్యేది మీరే.
इतने बंदे आवे जाते
లీడర్కి ఏం కాదు. రేపు పొద్దుగాల అదే మహా టీవీ వాళ్ళను ఈ లీడర్ ఇద్దరు అలై బలై తీసుకుంటారు, షేకాయిన్లు ఇచ్చుకుంటారు, ముద్దులు ఇచ్చుకుంటారు, అందరు కలిసే ఉంటారు.
लेके दे दूंगा एक बार ये रोक नहीं।
బరయ్యేది మాత్రం మీరే. మీ జీవితాలే నాశనం అవుతాయి. లీడర్ల కోసం జీవితాలు నాశనం చేసుకోకూడదు. నేను two three two days back అనుకుంటా ఒక రీల్ ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేసిన, ఒకడు కామెంట్ పెట్టిండు నా గురించి, బూత్ బూత్ కామెంట్ పెడితే ఆయన బ్లాక్ చేసిన. నేనే మళ్ళీ రిప్లై ఇచ్చి నా టైం వేస్ట్ చేసుకోలేను, ఎందుకంటే ఆడు చిన్న మైండ్ వాడు అన్నట్టు, ఆయనకి పెద్ద బాగా దూరం ఆలోచించే వ్యక్తి కాదు, చిన్న మైండ్. చిన్న మైండ్ అయితే గడ నాలుగు గోడల మధ్యలో ఉంటుంది, బయటకు వచ్చే అంత నాలెడ్జ్ లేదానికి. అందుకే నాకు ఎవడన్నా మెసేజ్ పెడితే ఇన్స్టాగ్రామ్లో అది మంచి మెసేజ్ అయితే చదివి వదిలేస్తా, చెడ్డది పెడితే వెంటనే బ్లాక్ చేసి పారేస్తా. ఎందుకంటే వాళ్ళతో మనం వాదించుకోలేం కదా, వాదించుకుంటే ఏమవుతుంది? సమయం అన్నిటికంటే విలువైంది, దాన్ని నమ్ముకోర్రి పైకత్తారు. ఎవరినో లీడర్ కోసం జీవితాలు మాత్రం నాశనం చేసుకుని వాళ్ళు బతకడానికి ఎంతమందిని నిన్న చంపుకుంటా ముంగడిపోతారు.
बताना न्यू मॉडल ली
వాళ్ళు బతకడానికి వాళ్ళ
बहुत
मैंने
కుటుంబం, వాళ్ళకి అధికారం ఉండాలి, వాళ్ళ చుట్టూ సెక్యూరిటీ ఉండాలి, వాళ్ళ అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉండాలి. కింద ఎంతమంది పోయినా వాళ్ళకి సంబంధం లేదు.
तू दे पैसे तो मतलब पैसे दे के ले जा रहा था, मतलब सामान उठा के ले जा रहा है, नहीं पता।
మీరు అనవసరంగా మీ లైఫ్లు మాత్రం ఖరాబ్ చేసుకోకుర్రి. మీ మీకు ముందు ముందు మీ భవిష్యత్తు ఎంత భయంకరంగా ఉంటుందో నిన్న దాంట్లో పాల్గొన్న వాళ్ళకు రోజు రోజుకు అర్థమవుతుంది.
हाँ बहुत
రోజు రోజుకు ఒక్కొక్క రోజు మారిన కొద్దీ మీకు ఇంకా ఏమేమి మీ మీద ఏమి ఎన్ని ఎన్ని సెక్షన్లు పెడతారు, మీ పరిస్థితి ఏమవుతుందో చూసుకోరు. పిల్లగాళ్ళ ఆట కాదు, ఒక జమాన్లా పోయి దాడి చేసినాం అయింది అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు సిస్టమ్ వేరే. ఇప్పుడు ఏంటంటే ప్రతి జాగాలో సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్రజలందరూ చూస్తుర్రు, ఈజీగా ఐడెంటిఫై అవుతాడు మనిషి, తప్పించుకునే పరిస్థితి లేదు.
साथ में ना पा लोग
గంత పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ అమెరికాలో ఉంటేనే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇండియా గురికొచ్చిండు.
किस्मत कदे भोग
ఆయనకంటే గొప్పలా మీరు చెప్పుర్రి?
ना पा।
ఆయనకంటే గొప్పలు కాదు కదా, ఐపీఎస్ అయినే రిటైర్డ్ ఉద్యోగి, అమెరికా నుంచి మళ్ళీ ఇండియాకి వచ్చిండు ఆ కేసు చేయబట్టి.
साफ कह था बाबूजी साफ गाड़ी अभी निकाल
మీరెంత ఆఫ్టర్ ఆల్, మీ పరిస్థితి ఏమవుతుంది ముందు ముందు మీరు ఆలోచించుకోరు.
ठीक है गाड़ी ठीक है, लेकिन खड़ा नहीं
న్యూస్ ఛానల్ అయినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయితే అన్నీ కొనుక్కుంటాడు కొత్తవి, మీకేమవుతుంది?
खड़ा नहीं तो तीन चार गाड़ी से ऊँचे नंबर की गाड़ी
మీకు ఓడి పెట్టాలి. మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది? రేపు మీ నాన్న మంచిగా లేడు, నువ్వు జైలు ఉంటావు, మీ నాన్న చనిపోతాడు, నువ్వు అగ్ని దాన సంస్కారాలకు రావాలి, నీకు బెయిల్ ఓడియాలి, నీకు షూరిటీ సంతకం ఎవడు పెట్టాలి, నీ పరిస్థితి ఏమవుతుంది?
गाड़ी आप मेरे को खड़ा मार्केट वो वो बोलता मोबाइल है, अब खुल गया था धीरे धीरे, माल ले लो मैं तुम्हारा फंड वो क्या नाम माल बेच
జైల్లో ఏం పిండి బిర్యానీలు పెడతారు అనుకుంటున్నా, ఏంది దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యం పెడతారు, నూట ఒక్క బియ్యం. దూల తీరితే వాళ్ళకైనాక అందరు క్రిమినల్సే ఉంటారు. నువ్వు తెల్ల బట్టలు ఉండేయాడా, నువ్వు క్రిమినల్ కిందనే లెక్క, అట్లనే చూస్తారు.
रात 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 की बात अलग है, पैसे लेकर के
హీరో అయితే అనుకుంటున్నావు, ఆ హీరో కాడు ఇప్పుడు వాడు. కేసు అయిందంటే హీరో కాదు, జీరోనే.
जो हजार है ठीक है, एक दो गाड़ी चल जाती है यार।
ఒక్క కేసు మనిషి జీవితకాలం బాధపడిపిస్తుంది తెలుసా?
माल तो ऐसे लेके जाइए दे के जाता ही है ज़्यादा का जो भी होता है।
ఉట్టిగా లైఫ్లు ఖరాబ్ చేసుకోకూరి లీడర్ల కోసం.
डबल डेढ़ दो लाख रुपए
స్వార్థపరులు వాళ్ళు, వాళ్ళ అవసరాల కోసం ఏమైనా చేస్తారు.
तो इस पे क्या नाम होता है, पैंतीस हजार।
చెప్పుకోదగ్గ మంది ఎవరు లేరు. రాజకీయం అంటేనే ఒక బిజినెస్. అది ఆ బిజినెస్ హోదా అవన్నీ రావాలని ఎంతమంది నాశనమైనా వాళ్ళకి సంబంధం లేదు.
रेट ग्रेड का
అభిమానం ఉంచుకోర్రి, ఓ ఎలక్షన్ వచ్చినప్పుడు తిరుగుర్రి, ఓట్లేయరి, కానీ ఒకళ్ళ మీద పోయి దాడి మాత్రం చేయకూర్రి. దాడి చేస్తే మీకే నష్టం.
मैं करो सारा फंसा हुआ माल
రేపు పొద్దుగాల అదే లీడర్ నిన్నే అడుగుతాడు, నీకు నేను చెప్పినారా, నువ్వు నా పేరు చెప్పి అక్కడ ఎందుకు దాడి చేసినావు అంటే నువ్వు ఏం సమాధానం చెప్తావు?
तेजी का नंबर कौन ले देखा
సేమ్ సమాధానం చెప్తావు. రేపు పొద్దుగాల ఆ దాడి ఆడి ఎందుకు దాడి చేసినావురా, నేను నీకు చెప్పినా పోయి మహా టీవీ ఛానల్ మీద మిమ్మల్ని దాడి చేయమని నేను చెప్పినా అంటాడు. చెప్పు, నిన్నే క్వశ్చన్ చేస్తాడు అదే లీడర్ వచ్చి, నేను చెప్పినారా, చాలు నేను పార్టీలోకి వెళ్ళి తీసి పారేస్తున్నా
हाँ।
भाई तो दिल्ली उसको लगे थे।
అంటాడు. ఏం చేస్తావు? దూల తీరుతుంది అప్పుడు, పానమాయం అంటది.
अरे काम करता हूँ
ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూస్తారు కాబట్టి ఇంత పెద్ద వీడియో చేస్తున్నా.
क्या
జీవితాలు నాశనం చేసుకోకుర్రి. ఫ్యామిలీ కోసం ఏమైనా చేయరు, కానీ ఎవరి కోసం ఏమైనా చేస్తే మాత్రం ఉట్టి మైనస్ జీరో అవుతారు, ఉట్టి జీరో కూడా కాదు. ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ సార్. ఖచ్చితంగా ఇప్పుడున్న యువతకి తెలవాలనే విషయంలో ఆ వీడియో చేస్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.